Hi friends, welcome to our channel Sri Sri vlogs. ఎలా ఉన్నారండి మీరందరూ? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి టాపిక్ ఏంటంటే, నా షార్ట్స్లో చాలా వీడియోస్లో మా అమ్మ వాళ్ళ పొలం చూపించాను, చూడకపోతే చూడండి. ఈరోజు వచ్చేసి మా అమ్మ ఆ polam lo naatu వేయించింది. నాటు అంటే అందరికీ ఐడియా ఉంటుందో ఉంటుంది అనుకుంటున్నాను. లేని వాళ్ళైతే నా వీడియోలో నాటు అనేది ఏంటనేది చూపించాను. మా అమ్మ వాళ్ళైతే రీసెంట్గా మా polam lo naatu వేయించారు. నేను దాన్ని వీడియో తీశానండి. ఏం లేదండి, నాటు అంటే ఏంటంటే మనం తినే రైస్ ఉన్నాయి కదా, ఆ రైస్ అనేది వరి పంట నుంచి వస్తాయండి. వరి పండిస్తారు కదా రైతులు, ఆ వరి పొలం నుంచి ఫస్ట్ అయితే వడ్లు వస్తాయి. వడ్లని మిల్లులో ఆడించిన తర్వాత మనకి రైస్ అనేది వస్తుంది అనమాట. అసలైతే ఆ వరి పండించడం ప్రాసెస్ అయితే చాలా కష్టం అండి. నాకైతే బాగా తెలుసు, ఎందుకంటే మా నాన్నగారు మా అమ్మగారు వ్యవసాయమే చేసేవారు. మా చిన్నప్పటి నుంచి మా అమ్మ మా నాన్న వ్యవసాయం చే వ్యవసాయం చేసే మా అమ్మ మా నాన్న మమ్మల్ని పెంచారు, పెద్ద చేశారు, ప్లస్ చదివించారు. అన్నీ కూడా మాకు ఆ వ్యవసాయం మీదే అయ్యే జరిగాయండి. ప్రస్తుతానికి వచ్చి మా అమ్మ కూడా వ్యవసాయం చేస్తూనే ఉంది, ఇంకా మా నాన్నగారు అయితే లేరండి. ఆ వరి పంటలోని ఫస్ట్ స్టెప్ వచ్చే నాటు వేయడం అండి. ఫస్ట్ పొలం దున్నుతారు, దున్నిన తర్వాత నాటు వేస్తారు. మా అమ్మ వేయించుతూ ఉంటే నేను వీడియో తీశాను. ఆ వీడియో అనేది మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే మీకు షేర్ చేస్తున్నాను. ఇక లేట్ చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, చలో. మా అమ్మ వాళ్ళ పొలం అయితే ఇదే, చూసారా? ఇక ఇక్కడే నాటు వేస్తున్నారు చూడండి. మా పిల్లలు అయితే మస్తుగా ఎంజాయ్ చేస్తున్నారు నాట్లు అయితే. బురదను కూడా చూడకుండా మస్తుగా ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటున్నారు. వీడు వచ్చేసి మా చిచ్చుబుడ్డి, మా కన్నయ్య అండి, మా తమ్ముడు కొడుకు. అసలు ఎలా ఎగురుతున్నాడో చూడండి. నాటు అంటే ఇదేనండి, చూసారా? అగో అక్కడ వాళ్ళు వేస్తున్నారు కూలోళ్ళు. కూలోళ్ళు అంటే I mean workers అనమాట. మొత్తం ఫస్ట్ అయితే పొలాన్ని ఇలా తయారు చేస్తారండి. నాటు కోసం వాటర్ పెట్టేసి, వాటర్ పెట్టిన తర్వాత దున్నుతారు. దున్నడం అంటే మా చిన్నప్పుడు మా నాన్న అయితే అరక కట్టేసి అరకకి ఎడ్లు కట్టి దున్నేవారండి మొత్తం పొలం మొత్తం. ఇప్పుడైతే ట్రాక్టర్స్ వచ్చాయి కదా, ట్రాక్టర్తో దున్నుతున్నారు. మా అమ్మ కూడా ఇప్పుడు ట్రాక్టర్తోనే దున్నిచ్చింది. దున్నిన తర్వాత మంచిగా మొత్తం స్మూత్గా అయిపోతుందండి బురదంతా. బురదంతా స్మూత్గా అయిపోద్ది ట్రాక్టర్తో దున్నిన తర్వాత. ఆ తర్వాత నాటు వేస్తారు. అవి వేస్తున్నారు చూడండి కూలోళ్ళు, భలే వేస్తున్నారు అందరూ. లైన్ ఒక మడిలో లైన్గా ఫామ్ అయిపోయి వాళ్ళ టూ హ్యాండ్స్ లెంత్ ఒక్కొక్క కళ్ళు గ్యాప్ పెట్టుకొని వేస్తున్నారు. మంచిగా లైన్ బై లైన్ వేస్తారనమాట. బాగా వాళ్ళకి ప్రాక్టీస్ కదా, భలే వేస్తున్నారు. చూస్తుంటే మస్తు అనిపించింది. మేము చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం, కానీ ఇప్పుడు నాకెందుకో కొత్తగా అనిపించింది. ఎందుకంటే మ్యారేజ్ అయిన తర్వాత మేము పొలంలోకి వెళ్ళట్లేదు కాబట్టి కొద్దిగా కొత్తగా అనిపించింది. మేము కూడా చిన్నప్పుడు ఇగో ఇలాగే నారుకట్టలు అనేవి వేసేవాళ్ళం కూలోళ్ళకి. అంటే వాళ్ళు వేస్తుంటే వాళ్ళ వెనక నారు అందిస్తూ ఉండేవాళ్ళం మోసుకొచ్చి.
ఇగో ఇప్పుడైతే మా పిల్లలు పిల్లలైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు నాట్లో. అసలైతే ఈ నాటు వచ్చేసి మార్నింగే స్టార్ట్ అయిందండి, కాకపోతే నేను ఈవినింగ్ తీసుకున్నాను వీడియో. క్లైమేట్ చూసారా ఎంత బాగుందో ఈవినింగ్. పక్కనే కొండ కూడా కనిపిస్తుంది చక్కగా. ఈవినింగ్ ఎందుకు తీసానంటే మా పిల్లలు స్కూల్ నుంచి వస్తారు కదా, వచ్చిన తర్వాత వాళ్ళని తీసుకొని వెళ్దామని ఆగాను. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి స్నానం చేయించి స్నాక్స్ పెట్టేసి తిన్న తర్వాత తీసుకొని వెళ్ళాను. వాళ్ళు ఇక చూసి మేము కూడా పొలంలో దిగుతామని చెప్పి దిగారు. నాటు వేయడానికి ట్రై చేస్తున్నారు ఇద్దరు కూడా. చూసారా వేస్తున్నారు, ఏదో వాళ్ళకు వచ్చిన విధంగా వేస్తున్నారు. ఏదో నించోవడం కూర్చోవడం అలా ట్రై అయితే చేశారండి, పర్లేదు. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మొక్కలు అయితే నాటారు. వీళ్ళైతే ఏకంగా దాంట్లో కూర్చోవడం కూడా కూర్చో కూర్చోవడం పడుకోవడం ఎగరడం దునకడం అన్నీ చేస్తున్నారు పొలంలో వచ్చేసి. ఇదైతే మా అమ్మ వాళ్ళ పొలం లుక్. మొత్తం అంతా కంప్లీట్ అయింది నాటు. ఇప్పుడైతే చివరి స్టెప్కి వచ్చింది, చివరి భాగానికి. చూసారా ఈవినింగ్ లొకేషన్ ఎలాగో మా అమ్మ వాళ్ళ ఇల్లు అండి. మా అమ్మ వాళ్ళ ఇల్లు ఎలా అంటే సింగిల్గా ఇల్లు ఉంటుంది, ఇంటి చుట్టూ పొలాలు ఉంటాయండి. మొత్తం పొలాలే అన్నమాట. చూసారా మొత్తం లుక్ పొలాలు ఎలా ఉందో, అన్ని పొలాలే అన్నమాట. చాలా బాగుంటుంది. ఇక ఇక్కడ వచ్చేసి నాటు అయిపోయిన తర్వాత మొత్తం బురద పూసుకున్నారు కదా పిల్లలు. ఇట్లా వాటర్ పైప్ ఇచ్చేసి మొత్తం వాటర్ కొడుతున్నాం వాళ్ళకి, బురద అంతా పోవాలి కదా. వాళ్ళైతే మంచిగా చేయట్లేదని చెప్పేసి మా వారు వచ్చి పైప్ తీసుకొని వాళ్ళకి షవర్ టైప్లో ఇట్లా పట్టుకున్నారు పైనుంచి. వాళ్ళు ఫుల్గా అయింది. వాళ్ళేమో ఒకటి గెంతులు గెంతుతున్నారు అనమాట. ఫస్ట్ అయితే బురదలో ఎంజాయ్ చేయడం అయిపోయింది, ఇప్పుడు వచ్చేసి వాటర్తో ఎంజాయ్ చేస్తున్నారు. మెయిన్గా వచ్చేసి మా చిన్ని బుడంకాయ కన్నయ్య ఉన్నాడు చూసారా, వాడైతే నాన్ స్టాప్గా ఎంజాయ్ చేస్తున్నాడు అండి అసలు. చూసారా ఇంతసేపు అక్కడ పొలంలో బురదలో ఫుల్గా ఎగిరాడు, దునికాడు, చేశాడు. ఇప్పుడు వాటర్ దగ్గర కూడా అంతే చేస్తున్నారు. చూసారా ఎలా చేస్తున్నారా ముగ్గురు. ఇక్కడ మేమైతే నా కూలోళ్ళు నాటు వేసి వెళ్ళిపోయిన తర్వాత ఒకసారి మేము కూడా నాటు వేసి ట్రై చేద్దాం అన్నట్టుగా కొన్ని మొక్కలు తీసుకొని గట్టు పక్కన ట్రై చేస్తున్నామండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మొక్కలు పెట్టుంటాము. ఇక్కడ వచ్చేసి మా అక్క కూడా ట్రై చేసింది. మా అక్క అయితే నాకంటే చాలా ఫాస్ట్గా వేసింది. ఎందుకైనా ఎంతైనా తను నాకంటే పెద్దది కదా, ఎక్స్పీరియన్స్ ఎక్కువ అన్నమాట. కాకపోతే వేసిన వీడియో కనిపించలేదు. ఇక్కడ వచ్చేసి మా పాప కూడా ట్రై చేస్తుంది. మొత్తానికి మేమందరం ఒక ప్రయోగం అయితే చేసామన్నమాట పొలంలో. దుగాల మీద నడవాలంటే కూడా చాలా కష్టంగా ఉంది, మొత్తం బురదే ఉందన్నమాట.
తనైతే చాలా చూసుకుంటూ చూసుకుంటూ జాగ్రత్తగా నడుస్తుంది అనమాట. కొంచెం స్లిప్ అయినా పొలంలో పడిపోతాం. ఇక్కడ తాటి చెట్లు కనిపిస్తున్నాయి కదండి, ఇవన్నీ మా నాన్నగారు మా చిన్నప్పుడు మా పొలం చుట్టూ వేశారనమాట. అంటే అమ్మ వాళ్ళ పొలం ఎంతవరకు ఉందో అంతవరకు చుట్టూ మొత్తం తాటి చెట్లు వేశారు. మా అమ్మ అయితే చాలా వరకు తీపించేసిందండి, అవన్నీ పడిపోయేటట్టు ఉన్నాయని చెప్పేసి తీపిచ్చింది. ఒక్క లైన్ సైడ్ అయితే ఉన్నాయండి గుర్తుగా. ఇక్కడైతే పిల్లలు స్నానం చేసిన తర్వాత పిల్లలకి స్నాక్స్ కోసం సాయి maggie రెడీ చేస్తుంది, వాళ్ళు అడిగారని. బాగా ఆడుకొని పిల్లలైతే బాగా ఆకలిగా ఉన్నారని మా సాయి maggie ప్రిపేర్ చేస్తుంది. maggie కి కావాల్సిన ఐటమ్స్ అన్ని ఫస్ట్ తీసి పెట్టుకుంటుంది అనమాట. ఫస్ట్ వచ్చేసి ఎగ్స్ పక్కన పెట్టుకుంది. తర్వాత ఒక కళాయి తీసుకొని కళాయిలో maggie ప్యాకెట్స్లో వచ్చిన నూడిల్స్ ఉంటాయి కదా, వాటన్నిటిని బ్రేక్ చేసేసి దాంట్లో ఆయిల్ పో ఆయిల్ సారీ ఆయిల్ కాదు వాటర్ పోసేసి ఉడకబెడుతుంది అనమాట. ఉడికిన తర్వాత ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత వాటిని తీసి పక్కన స్ట్రైన్ చేసి పెట్టుకుంటుంది అనమాట. ఇక్కడ పక్కన స్టవ్ మీద వచ్చేసి మా ఇంకో పెద్ద పాప ఉంది కదా, మా అక్క వాళ్ళ పెద్ద పాప, తను మా కోసం టీ ప్రిపేర్ చేస్తుంది. మేమందరం అయితే ఇక్కడ పొలం పక్కన ఇలా చైర్స్ వేసుకొని కూర్చున్నామండి. మా అమ్మ పొలంలో తోటకూర వేసింది. ఆ కూరని మాకు కట్ చేసి ఇచ్చిందనమాట, మొత్తం క్లీన్ చేసి ఇవ్వమని. ఎందుకంటే తను నెక్స్ట్ డే కర్రీ ప్రిపేర్ చేసుకుంటా అని చెప్పింది. అందుకోసం మేము క్లీన్ చేసి ఇస్తున్నాం అనమాట. ఇక్కడ పొలం పక్కన మంచిగా చైర్స్ వేసుకొని కూర్చుంటే చాలా బాగా అనిపించింది ఈవినింగ్ టైంలో పొలం లొకేషన్ పక్కన కూర్చుంటే. ఇక్కడ వచ్చేసి మా కన్నయ్య స్నానం చేసి పొలం వైపు చూస్తూ నించున్నాడు. ఇక మా సాయి వచ్చేసి లోపల maggie ప్రిపరేషన్లోనే ఉందండి. maggie నూడిల్స్ ఉంటాయిగా, అవైతే ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యాయండి. ఇక్కడ నెక్స్ట్ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకుంటుంది. ఆనియన్స్ అన్నీ కట్ చేసిన తర్వాత వీటిని స్ట్రైన్ చేసి పక్కన పెడుతుంది. ఫస్ట్ ఆనియన్స్ వచ్చేసి ఒక టూ ఆనియన్స్ అయితే తీసుకుందండి. మంచిగా వాటిని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేస్తుంది. మొత్తం కట్ చేసి పక్కన పెట్టుకుంటుంది. ఇక్కడ వచ్చేసి ఇవి మసాలా ప్యాకెట్స్ అండి. maggie ప్యాకెట్స్లో వస్తాయి కదా మసాలా ప్యాకెట్స్, అవి కట్ చేసి పక్కన పెట్టేసి ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేస్తుంది. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి స్టవ్ మీద కళాయి పెట్టుకొని కళాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఒక టూ త్రీ స్పూన్స్ వేసుకొని ఆ తర్వాత దాంట్లో ఆనియన్స్ వేసేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలండి ఆనియన్స్ని. ఆనియన్స్ వేగిన తర్వాత వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని తిప్పుకోవాలి. తర్వాత వచ్చేసి దాంట్లో మసాలా ప్యాకెట్స్ యాడ్ చేసుకోవాలి.
మసాలా అనేది కూడా పచ్చివాసన పోయే వరకు తిప్పుకోవాలి మంచిగా. తిప్పిన తర్వాత ఎగ్స్ అయితే దాంట్లో వేసుకోవాలండి. సాయి వచ్చేసి ఇక్కడ ఫోర్ ఎగ్స్ తీసుకుంది. ఆ ఎగ్స్ని బ్రేక్ చేసి మంచిగా దాంట్లో వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి పక్కన స్టవ్ మీద మాకైతే టీ పె టీ కాగుతుంది. ఫైవ్ ఎగ్స్ వేసుకుందండి. మొత్తం వేసుకున్న తర్వాత మంచిగా ఇట్లా తిప్పుతుంది గంటతోటి. తర్వాత మనం స్ట్రైన్ చేసి పక్కన పెట్టుకున్న నూడిల్స్ ఉన్నాయి కదా, వాటిని దాంట్లో వేసి మంచిగా స్మూత్గా తిప్పుకోవాలి. ఇక్కడైతే తను స్లోగానే తిప్పుతుంది, నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్ట పెట్టాను కదా, అందుకని మీకు అలా ఫాస్ట్గా తిప్పినట్టు కనిపిస్తుంది. ఇక్కడ మాకైతే చాయ్ ఇచ్చింది మా పెద్ద పాప, మేము తాగేస్తున్నాము. తర్వాత తను అంతవరకు చేసింది. తర్వాత మా తమ్ముడు వచ్చేసి తను అది అడుగు అంటుతుందని చెప్పి దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి ఉప్పు కారం వేశాడు. తర్వాత పిల్లలకు పెట్టించారు. ఇక్కడ మా అమ్మ పొలంలోకి వెళ్ళి పొలం అంతా ఒకసారి చెక్ చేసుకొని వస్తుందండి, ఎలా ఉంది ఏంటి నాటు అనేది. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.